శ్రావణమాసంలో రుద్రాభిషేకం ఎలా చేయాలి? నమస్తే భక్తులారా, శ్రావణమాసం అంటే శివునికి అత్యంత ప్రీతికరమైన కాలం. ఈ మాసంలో ఒక్కసారి భక్తితో రుద్రాభిషేకం చేస్తే శివుడు మన ఇంటికే వచ్చి ఆశీర్వదిస్తాడంటారు. ఇలాంటి పవిత్రమైన మాసంలో మనమే ఇంట్లో రుద్రాభిషేకం ఎలా చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మనకు కావలసినవి సిద్ధం చేసుకోవాలి. శుద్ధమైన శివలింగాన్ని తీసుకోవాలి, లేదా మీరు ఫోటో రూపంలో శివుడి మూర్తిని కూడా పూజించవచ్చు. రుద్రాభిషేకం కోసం పంచామృతం అవసరమవుతుంది. అంటే పాలు, పెరుగు, తేనె, నెయ్యి, నారింజ లేదా ముద్దపండు లేదా చక్కెర కలిపిన నీరు, వీటితో అభిషేకం చేస్తారు. పక్కన శుభ్రంగా నీరు కూడా సిద్ధం పెట్టుకోవాలి. మీరు గంగాజలం, తులసి జలం, కుంకుమ పువ్వు కలిపిన నీరు వాడితే మరింత శుభప్రదం. అభిషేకానికి ముందు శివుని ముందు దీపం వెలిగించి ఒక మంత్రంతో ప్రార్థన చేయాలి. తరువాత పంచామృతంతో అభిషేకం మొదలు పెడతాం. ప్రతి పదార్థాన్ని శివలింగంపై పోస్తూ భక్తితో ఓం నమ శివాయ అనే జపాన్ని చేస్తూ అభిషేకం చేయాలి. అభిషేకం తర్వాత శివుడికి బిల్వం ఆకులు, అక్షింతలు, పుష్పాలు అర్పించాలి. తర్వాత శివాష్టోత్తర శతనామావళి పారాయణం లేదా లింగాష్టకం లేదా శివతాండవ స్తోత్రం చదవటం మంచిది. ఇవి మంత్రాలు తెలిసిన వారు వాడొచ్చు. తెలియని వారు కూడా ఓం నమ శివాయ అని నిశ్శబ్దంగా లేక శబ్దంగా పదే పదే జపిస్తే చాలు. అలా చేస్తే మన ఇంట్లో శివుని చైతన్యం నిలుస్తుంది. పూజ తర్వాత ప్రసాదంగా పంచామృతాన్ని ఉంచాలి. శివుని నైవేద్యంగా పాలు, పానకం, పైనాపిల్ లేదా బనానా వంటి పండ్లు అర్పించవచ్చు. చివరగా హారతి ఇచ్చి మన స్తోత్రాన్ని ముగించాలి. ఆ హారతి సమయంలో మన ఇంట్లో శుభశక్తులు ప్రసరిస్తాయని వేదాలు చెబుతున్నాయి. ఈ విధంగా ఇంట్లో స్వచ్ఛతగా భక్తితో శ్రావణ మాసంలో రుద్రాభిషేకం చేస్తే శివుడు ప్రసన్నుడవుతాడు. మీరు కూడా ఈ శ్రావణ మాసంలో కనీసం ఒక్కరోజైనా ఈ పూజను చేసి చూడండి. మన ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఐశ్వర్యం సంపూర్ణంగా కలుగుతుంది. మీకు ఈ సమాచారం ఉపయోగపడిందా? అయితే వీడియోని లైక్ చేయండి. మీ అభిప్రాయాలు కామెంట్లో చెప్పండి. ఇంకా ఇలాంటి ఆధ్యాత్మిక పూజలు, వ్రతాలపై వీడియోలు కావాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ.